ప్రచారం కోసం పాంప్లెట్లను ప్రసాదంలా పనిచేస్తున్నారు. నర్సీపట్నంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పెట్ల Uma Sankar Ganesh సతీమణి కళావతి తన ప్రచారాన్ని జోరందించారు, హోరెత్తిస్తున్నారు కూడా. నియోజకవర్గంలోని మాకవరపాలెం మండలం రామన్నపాలెం గ్రామంలో ఈరోజు సాయంత్రం 6 గంటల నుంచి సుమారు 9:30 గంటల వరకు గడప గడపకు తిరిగి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కరికి చేతెత్తి నమస్కరిస్తూ ప్రభుత్వం అందిన సంక్షేమ పథకాలను అడిగి తెలుసుకుంటూ ప్రతి ఒక్కరిని మరలా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలంటూ అభ్యర్థిస్తున్నారు ఆమె. ఇటీవల గత రాత్రి చూసుకున్నట్లయితే గొలుగొండ మండలంలోని పాతమల్లంపేటలో 12 హ్యామ్లెట్ గ్రామాలతో కలిపి ఒకే రోజు పర్యటించి రికార్డు సృష్టించారు. ఈరోజు ఎమ్మెల్యే నాతవరం మండలం పర్యటన చేయగా, తన సహోదరుడు నర్సీపట్నం మండలం పర్యటన చేయగా, పెట్ల కళావతి ఈరోజు మాకవరపాలెం మండలం. ఇలా ప్రతి ఒక్కరూ ఏదో ఒక మూలగా మరి నలుమూలలా చుట్టేస్తున్నారు ప్రచార విషయంలో అని చెప్పడం ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈరోజు పెట్ల కళావతి ప్రత్యేకించి ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్కరూ వారిని పెద్దవారు చిన్నవారు అని చూడుకు వారి దగ్గర నుంచి ఆశీర్వచనాలు తీసుకుంటూ వారికి వివరిస్తూ ఫ్యాన్ గుర్తును చూపిస్తూ కూడా ఓట్లు అడుగుతున్నారు. కార్యక్రమానికి మండల నాయకులు, స్థానిక నాయకులు కూడా రామన్నపాలెం సర్పంచ్ అయ్యప్ప, అక్కడ ఉన్నటువంటి మా వైస్ ఎంపీపీ రాజారావుతో పాటు మండల పరిషత్ అధ్యక్షులు రుత్తల సత్యనారాయణ, పార్టీ అధ్యక్షులు రుత్తల వాసు, జడ్పీటీసీ పెట్ల భద్రాచలం దంపతులు, అదేవిధంగా ఇతర నాయకులు కూడా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మండలంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా కార్యక్రమానికి సహకరించినట్లు పూర్తిగా తెలుస్తోంది. దీంతోపాటు అక్కడ ఉన్నటువంటి కాపు సంఘం నాయకులతో పాటు బంకురాయుడు, అదేవిధంగా యూత్ ప్రెసిడెంట్ పిల్లా గోవిందు, అదేవిధంగా బొడ్డు గోవిందు తదితరులు కూడా కార్యక్రమంలో పాల్గొన్నారు. అదేవిధంగా యూత్ కూడా ఆమె వెంట ఉన్నారు, సహకరించారు. ప్రతి గడప గడపకి వెళ్ళినప్పుడు వారు గ్రామంలోకి వచ్చినప్పుడు కూడా మంగళహారతులను పట్టి ఆమెకు గజమాలను వేసి సాలువాలను కప్పి సన్మానాలు చేస్తూ సాదరంగా ఆమెకు స్వాగతం చెప్పారు. ఇంచుమించు సుమారుగా ఎమ్మెల్యే కంటే ఒక ఎత్తు ఎక్కువ స్పందన లభించిందని చెప్పుకోవచ్చు.